నడుము ఎంత?
నడుము 22, 24 అయింది.
26, 28?
సీట్ 26, 26 ఉంటుందా?
35 హైట్ అనుకుందాం. 35 పెట్టినా పైన 4 ఇంచులు నడుము పట్టి వస్తుంది. ఫోల్డ్ చేసినాక 2 ఇంచులు వస్తుంది. దానికి జిప్పు ఎలాస్టిక్, జిప్పు ఎలాస్టిక్ పెడతాం, పేపర్ షీట్ పెట్టి కుడతాం. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే నడుము ఎంత ఉంది? 24. 24 నాలుగు భాగాలు చేస్తే 6, 6కు 3 కలిపితే 9.
9,
ఈ వెడల్పు. ఈ సీట్ ఎంత? 1/4. సీట్ ఎంత? 26, 6.5 అంతేనా? 6 4 24, హాఫ్. 6.5 ప్లస్ 3 9.5.
9.5.
ఇది 9.5 ఉండాలి. ఈ ఎక్స్ట్రా ఎంత? 1/12 సీట్ అంటున్నా. 1/12 సీట్ ఎంత? 26. 12 1 24, ఇంకా మిగిలింది కాబట్టి పావు అనుకుందాం. 2 పావు ఎక్స్ట్రా. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 పావు అన్నట్టు. ఒక 1 1.5 వేసి రౌండ్ షేప్ చేయాలి. అంటే సీటు సరిపోయేంత, నడుము సరిపోయేంత. అదే ఇక్కడ పెడితే నడుము సరిపోదు కదా, సీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఎక్స్ట్రా అనమాట. కాలు లూజు, ఇక్కడ ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు, ఇది ఇష్టము. బ్లాక్ టాప్ అనుకోండి, ఇది వైట్ పాయింట్ అనుకోండి, బ్లాక్ ప్యాచ్ కూడా పెట్టుకోవచ్చు. మనం 3/4 హ్యాండ్స్ కుట్టినప్పుడు కుట్టినాం కదా, అట్లా కింద బ్లాక్ ప్యాచ్ కూడా వేసుకోవచ్చు. బ్లాక్ అనుకుంటే వైట్ ప్యాచ్ కూడా వేసుకోవచ్చు. ఇది జిప్పు కుట్టడం అదంతా అదొకసారి చూడండి.